డియర్ ఫ్రెండ్స్, రావణ లంక దొరికింది మొదటి భాగాన్ని చక్కగా ప్రోత్సహించినటువంటి వ్యూయర్స్కి, సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా నా నమస్కారాలు. ఇప్పుడు రెండో భాగం వీడియో చేస్తున్నాను. లక్ లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు ఆంజనేయుడు హిమాలయ పర్వతాల్లోని సంజీని సంజీవని పర్వతం తీసుకొచ్చినప్పుడు దాంట్లోని ఒక మొక్క పడిపోయింది. అదే సుమేరు పర్వతం. మరి ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఈ పర్వతంలో దొరికే మొక్కలన్నీ ఔషధ మొక్కలే కావటం ఇది సుమేరువే అనడానికి బలమైన సాక్ష్యం. దీనికి దగ్గరలో ఉన్న ప్రజలు ఏ జబ్బు వచ్చినా డాక్టర్ల వద్దకు వెళ్ళరు. ఈ పర్వతం దగ్గరకు వచ్చి ఇక్కడి మొక్కలతోనే వైద్యం చేయించుకుంటారు. నికోల్ పారమాల్ ఫార్మాస్యూటికల్స్ ఇతర దేశీయ, అంతర్జాతీయ ఫార్మాస్యూటికల్ కంపెనీలు ఈ ప్రాంతానికి వచ్చి ఔషధ మొక్కలను పరిశోధించాయి. విచిత్రమేమంటే ఈ ఔషధ మొక్కలు పెరగాలంటే ప్రత్యేకమైన మట్టి కావలసి ఉంటుంది. ఈ కొండపై మనకు కనిపించే మట్టి హిమాలయాల్లో మాత్రమే కామన్గా కనిపిస్తుంది. రావణుడు దశకంఠుడు అంటే పది తలలు ఉన్నవాడు. అంటే శారీరకంగా కాదు, అతనిలో పది రకాల వ్యక్తిత్వాలు ఉన్నాయని అర్థం. అతని మేధస్సు పది రకాలుగా అనేక రంగాల్లో విస్తరించిందని అర్థం. ఇందుకు సాక్ష్యం మనకు లంకలో స్పష్టంగా కనిపిస్తుంది. అతను పండితుడో, సీతను అపహరించుకువచ్చిన రాక్షసుడో మాత్రమే కాదు, రావణుడు గొప్ప శాస్త్రవేత్త కూడా. మీకు పుష్పక విమానం గుర్తుందా? అందులోనే సీతాదేవిని రావణుడు అపహరించుకుని వెళ్ళాడు. రావణ సంహారం తర్వాత రాముడు అందులోనే అయోధ్యకు తిరిగి వచ్చాడు. ఆ కాలంలో విమానాలు ఉన్నాయా అంటే ఉన్నాయని లంక చెప్తోంది, చూపిస్తోంది. రావణుడు తన లంకాపట్నంలో నిర్మించిన ఐదు విమానాశ్రయాలను శ్రీలంక సర్కారు గుర్తించింది. అంతేకాదు, ఒక విమానాల మరమ్మతు కేంద్రాన్ని కూడా గుర్తించింది. వీటన్నింటినీ హనుమంతుడు లంకాదహన సమయంలో కాల్చివేశాడు. శ్రీలంక పరిశోధనల్లో గరుడు పక్షి ఆకారంలోని ఒక బొమ్మ దొరికింది. ఈ ఆకారాన్ని జాగ్రత్తగా పరిశోధించారు. గరుడ పక్షి ఆకారంలో ఉన్న ఈ బొమ్మ మామూలు విగ్రహం కాదు. దీనికి ఉన్న రెక్కలు సాధారణ గరుడ పక్షికి ఉండే స్థాయి కంటే కొంచెం ఎత్తులో ఉన్నాయి. దీనిపై ముగ్గురు వ్యక్తులు కూర్చొని ఉన్నారు. వాస్తవానికి ఇది ఓ లోహ యంత్రం, వేల ఏళ్ల నాటిది. ఆనాడు ఇది ఎలా ఎగిరింది అన్నదానిపై లంక ప్రభుత్వం ఇంకా పరిశోధిస్తూనే ఉంది. ఇక విమానాశ్రయం దగ్గరకు వస్తే శ్రీలంక రా రాజధాని కొలంబో నుంచి దాదాపు తొమ్మిది గంటల పాటు ప్రయాణం చేస్తే ఓ పెద్ద పర్వత ప్రాంతం వస్తుంది. ఇక్కడ దాదాపు ఎనిమిది వేల అడుగుల ఎత్తున సుమారు ఎనిమిది కిలోమీటర్ల విస్ విస్తీర్ణంలో మైదాన ప్రాంతం ఉంది. అంత ఎత్తున ఇంత విస్తీర్ణంలో మైదానం ఉండటం, ఈ మైదానానికి నాలుగు వైపులా కొండలు ఉండటం విశేషం. ఈ మైదానం మానవ నిర్మితమైనదేనని స్పష్టంగా కనిపిస్తోంది. దీనినే రావణాసురుడు తన విమానాశ్రయంగా వినియోగించాడని శ్రీలంక పరిశోధనా బృందం నిర్ధారించింది. మరో విశేషం ఏమంటే ఈ మైదానం అంతటా కాలిపోయిన గుర్తులు ఉన్నాయి. ఇక్కడి మట్టి కాలి నల్లగా మాడిపోయింది. ఇక్కడి రాళ్ళు కాలిపోయి కనిపిస్తున్నాయి. ఎనిమిది వేల అడుగుల ఎత్తులో తక్కువ వాతావరణం ఉన్న ఈ ప్రాంతంలో ఇంకా వేడి వాతావరణం ఉండటం విశేషం. లంకాదహనం చేసినప్పుడు హనుమంతుడు ముందుగా రావణుడి రవాణా వ్యవస్థను, సాంకేతిక వ్యవస్థలనే దహనం చేశాడు. అందుకు సాక్ష్యం ఈ విమానాశ్రయం. రావణుడికి సంబంధించిన వివరాలు ముఖ్యంగా వాల్మీకి రామాయణంలో, ఆ తరువాత తులసీదాస్ రామచరితమానసులో మనకు ముఖ్యంగా కనిపిస్తాయి. లంకలో అడుగడుగునా రామాయణ కాలం నాటి గుర్తులు లభిస్తున్నాయి. తులసీదాసు రాసిన రామచరిత మానస్ ఒరిజినల్ ప్రతి ఒక్కటి చిత్రకూటంలో భద్రంగా ఉంది. అయితే ఆయన స్వయంగా రాసిన వాటిలో ఒకే ఒక అధ్యాయం ప్రపంచానికి మిగిలి ఉంది. చేత్తో తయారు చేసిన కాగితంపై రాసిన ఈ రామాయణంలో మిగిలి ఉన్న అధ్యాయం నూట పదిహేడు పేజీల్లో ఉంది. ఒక్కో పేజీకి ఏడు లైన్లు రాసి ఉంది. కెలీనియా రావణుడి తమ్ముడు విభీషణుడు రాజభవనం ఉన్న ప్రాంతం. ప్రస్తుతం బౌద్ధ ధర్మాన్ని పాటిస్తున్న శ్రీలంకలో కెలీనియా చాలా ముఖ్యమైన ప్రదేశం. బుద్ధ భగవానుడు ఈ ప్రాంతానికి వచ్చినట్లు చరిత్ర చెప్తోంది. ప్రపంచంలో బౌద్ధులు శ్రీలంకకు వస్తే కెలీనియా చూడకుండా వెళ్ళరు. ఆ పక్కనే విభీషణుడి భవనాన్ని సందర్శిస్తారు. ఇంతెందుకు, లంక పార్లమెంటులో విభీషణుడి ఫోటో కనిపిస్తోంది.
ఆ తర్వాత నరోలియా. ఇక్కడే అశోకవాటిక ఉంది. దానికి సమీపంలోనే సీతాదేవి అగ్నిప్రవేశం చేసింది. అయితే ఇక్కడ విచిత్రం ఉంది. ఇక్కడ అటవీశాఖ ప్రాంతంలో కొన్ని చిత్రమైన గోళీలు దొరుకుతాయి. ఈ గోళీలను సీతాగోళీలు అంటారు. ఇవి అలోపతి మాత్రలు లాంటివి. ఈ గోళీలను దొరకటమే భాగ్యంగా ప్రజలు భావిస్తారు. వీటిని తలకు రాసుకోవటం, కడుపునకు రాసుకోవటం, వాటిని పొడి చేసి కొద్దిగా తీసుకోవటం వంటివి చేస్తారు. ఈ గోళీలను శ్రీలంక ప్రభుత్వం జపాన్కు పంపించి పరీక్ష చేయించింది. ఇందులో వైద్య లక్షణాలు ఉన్నట్లు దాదాపు పదివేల సంవత్సరాల పూర్వం కాలం నాటివేనని నిర్ధారణ అయ్యింది. రావణుడికి సంబంధించిన ఇప్పటికి లభించిన ఆధారాలన్నీ ఒక ఎత్తైతే, అసురరాజు అస్తిత్వానికి సంబంధించిన అత్యంత కీలక సాక్ష్యం మరొకటి ఉంది. అది రావణ గుహ. లంకలో రామాయణ యుద్ధ రామరావణ యుద్ధం భీకరంగా జరిగింది. రామబాణంతో రావణుడిని శ్రీరామచంద్రుడు హతమార్చాడు. ఇక మిగిలింది మూడో భాగంలో తెలుసుకుందాం. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాం.